కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పగలరా? మద్యం విచ్చలవిడిగా అమ్మడం వల్లే ఈ ప్రమాదం జరగలేదా? ఇది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతారాహిత్యం కాదా?
నాతో చెప్తే చెప్పావు కానీ ఇంకెవరితో చెప్పకు, ఎవరు నమ్మరు.
అరవకరోయ్, ఇది చూడు.
ఎవరైతే ఈ యాక్సిడెంట్ చేశాడో, బైక్ యాక్సిడెంట్, శివశంకర్ అనే అతను, ఆయన బెల్ట్ షాప్ లో మద్యం కొన్నాడు. అంటే సాక్షి పేపర్ ఏమన్నా, సాక్షి టీవీ ఏమన్నా ఆ టైంలో వాళ్ళు అతను కొనేటప్పుడు ఉన్నారా? అక్కడ సీసీ కెమెరాల ఫుటేజ్ లో క్లియర్ గా కనపడుతున్నది. ఒకసారి ఏడు గంటలకు, ఒకసారి ఎనిమిది ముప్పై, అంటే సాయంత్రం ఇరవై మూడవ తారీఖున వాళ్ళు మద్యం అక్కడ షాప్ లో కొనడం జరిగింది. అది కూడా రేణుకా ఎల్లమ్మ వైన్స్ అంటే గవర్నమెంట్ యొక్క నిబంధనల ప్రకారం రెండు వందల యాభై మీటర్లు హైవేకి దూరంగా ఉన్న గవర్నమెంట్ షాప్ లోనే కొన్నారు తప్పక ఎక్కడ బెల్ట్ షాపుల్లో మద్యం కొనలేదు. ప్రజలు ఇప్పటికీ ఎందుకు తప్పుదారి పట్టిస్తున్నారు మాకు అర్థం కావడం.
ఎర్రిప్ప అయ్యి అయ్యి అలసట రావట్లేదురా నీకు, నీ అంకమ్మ.